సుభద్ర గారు, వేదిక మీద ఉన్న మిత్రులు, పెద్దలు, ఈనాటి కవి krupakar, సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. యాక్చువల్గా దీంట్లోని కావ్యాన్ని పరామర్శించే అవకాశం కానీ సమయం కానీ నాకు లేవు. krupakar గురించి, నా కృపాకర్లో నాకు నచ్చిన విషయాల గురించి రెండు మాటలు మీతో పంచుకుందామని అనుకున్నాను. నిజానికి నిచ్చెన మెట్ల సమాజం అంటాం కదా, నిచ్చెన మెట్ల సమాజాన్ని పోలిక తెచ్చి దాంట్లో ఉండే విశేషం అందరికీ తెలిసిందే. ప్రతి రెండు మెట్ల మధ్య ఒక వైరుధ్యం ఉంటుంది. అట్టడుగు మెట్టుకు పైనున్న మెట్టుకు తీవ్రమైన వైరుధ్యం ఉంటే, పై మెట్టు కింది మెట్టుకి, కింది మెట్టు దగ్గర నుంచి అడుగు మెట్టు దాకా పై మెట్టుతో వైరుధ్యం ఉంటుంది. అది అటువంటి సామాజిక నిర్మితి మన సమాజంలో ఉంది. దాంట్లో కొన్ని తీవ్రమైన వైరుధ్యాలు ఉన్నాయి, కొన్ని అనామలీస్ అంటాం, అసమానతలు ఉన్నాయి. తేడాకు సంబంధించి ఈ అసమానతలు ఉన్న అస్తిత్వాల్లో ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది, దాని ఎక్స్ప్రెషన్ ఎట్లా వస్తుంది, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గ్లోబలైజేషన్ పరిణామం మొదలైన తర్వాత ఈ దానికి ప్రతిక్రియగా అసమానతల ప్రతిఘటన అనేది మొదలైంది. దాంట్లో భాగంగా కూడా మనం 90 తర్వాత వచ్చినటువంటి అస్తిత్వ ఉద్యమాన్ని చూడొచ్చు. తెలంగాణ ఆంధ్ర మధ్య ఉండే అనామలీస్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేశారో, అంతకుముందు నిజానికి మాల మాదిగల మధ్య, లేదంటే ఇంతకాలం ఉన్న రిజర్వేషన్ ప్రయోజనాలను అధికంగా పొందుతున్న వాళ్ళు, పొందలేకపోతున్న వారు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి వైరుధ్యాన్ని, అది వైరుధ్యం అని మామూలుగా టెక్నికల్గా అనకూడదు, కానీ ఆ అసమానత, అవకాశాన్ని పొందలేకపోవటం అనేటువంటి ఆ పరిస్థితిని ఎట్లా వ్యక్తం చేయాలి అనేది చాలా జటిలమైన విషయం. దాన్ని madiga దండోరా ఉద్యమం చాలా అద్భుతంగా వ్యక్తం చేసింది. మొత్తం సమాజాన్ని చాలా తొందరగానే, నాకు చాలా madiga దండోరా ఉద్యమం 95, 96 నుంచి అది అనుసరించినటువంటి ఉద్యమ విధానాలు, అది ప్రజల దగ్గరికి చేరిన పద్ధతి, తర్వాత దళిత కవిత్వాన్ని మొత్తంగా అంతవరకు 95 దాకా దళిత కవిత్వం ఇతర అగ్ర సవర్ణులకు దళితులకు మధ్య ఉన్న వైరుధ్యాన్ని ప్రధానంగా చెప్తూ వస్తే, 95 తర్వాత అది మొత్తం వేదికని madiga వ్యక్తీకరణ ఆక్రమించడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆ ఉద్యమంతో వ్యవస్థాపకుడిగా ఉన్న వ్యక్తి krupakar. అయితే మనకు విప్లవ ధోరణి నుంచి, కమ్యూనిస్టు ధోరణి నుంచి ఉద్యమాల మీద అనేక అభ్యంతరాలు, విభేదాలు, లేదంటే ఫిర్యాదులు ఏవో చాలా ఉన్నాయి. అది ఈ అస్తిత్వ ఉద్యమాలన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేసాయి. కానీ అస్తిత్వ ఉద్యమాలు కూడా రాను రాను అంతకుముందు ఉన్నటువంటి కమ్యూనిస్టు విప్లవ ఉద్యమాలలో మనం ఏదైతే ఫిర్యాదు చేస్తూ వస్తున్నామో అటువంటి లక్షణాలని అస్తిత్వ ఉద్యమాలు కూడా వాటిని సంతరించుకుంటున్నప్పుడు వాటి మీద విమర్శ చేయటం అనేది, వాటిని విమర్శనాత్మకంగా చూసేవాళ్ళ చాలా సంఖ్య చాలా తక్కువ. krupakar నాకు నచ్చింది. krupakar అన్ని అస్తిత్వ ఉద్యమాన్ని, madiga దండోరా ఉద్యమాన్ని యొక్క గమనాన్ని కూడా ఆయన విమర్శనాత్మకంగా చూశారు. ఆయన విమర్శనాత్మకం చూడటమే కాదు, దాన్ని వ్యక్తీకరించాడు కూడా. అట్లాగే అస్తిత్వ ఉద్యమాలకు ఉండేటువంటి ఒక అస్తిత్వ ఉద్యమాలని చాలా గాఢంగా తీసుకున్న వాళ్ళలో ఉండే ఒక లక్షణం ఏంటంటే, అది రాను రాను వాళ్ళు ఆ ఒక్క అస్తిత్వాన్ని చుట్టూ చాలా ఇంటెన్స్గా దాంతో మమేకం అవుతారు. krupakar ఏమి తక్కువ ఇంటెన్సివ్ పర్సన్ ఏమి కాదు. దీంట్లో ఈ పోయం మొత్తంగా ఆయన వ్యక్తిత్వాన్ని చెప్పే పోయమని నేను అనుకుంటాను. ఒక నిమిషం. నేను నా కోసం కూడా పుట్టానని ప్రకటిస్తున్నా, ఇతరుల కోసం మాత్రమే పుట్టలేదని సవినయంగా తెలియజేసుకుంటున్నా, సహపీడితుల కోసం కూడా ఉన్నానని గుర్తుంచుకుంటున్నా, యాజమాన్యాలన్నింటినీ నెట్టేస్తున్నా, ఆధిపత్యాలన్నింటినీ తోసేస్తున్నా, రెక్కలు విచ్చుకున్న స్వేచ్ఛను స్వప్నిస్తున్నా, దేనైనా నిర్ణయించే శక్తిని సాధన చేస్తున్నా. అంటే ఆయన తనేమిటి, తన్ను తాను డిఫైన్ చేసుకునే పద్ధతి మనకు మన అస్తిత్వాలను మనం పుట్టుక నుంచి వచ్చిన అస్తిత్వాల దగ్గర నుంచి మనం ఆహ్వానించిన అస్తిత్వాలు, లేదంటే మనం ఆవరించున్న ఇతర అస్తిత్వాలు, వీటన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకొని మనల్ని మనం ఎక్స్ప్రెస్ చేసుకోవడం అనేది మనకు కనిపిస్తుంది. అందుకే ఆయన ప్రాథమికంగా madiga అస్తిత్వం నుంచి మాట్లాడతారు, తర్వాత దళిత అస్తిత్వం నుంచి, బహుజన అస్తిత్వం నుంచి మాట్లాడతారు, తర్వాత పీడిత అస్తిత్వం నుంచి మాట్లాడతారు, తర్వాత వర్గక్రమంలో అట్టడుగు వర్గాల తరఫున మాట్లాడతారు, ప్రాంతాల్లో పీడిత ప్రాంతాల తరఫున మాట్లాడతారు. ఈ అన్ని అస్తిత్వాలని ఆయనకి ఏది ప్రధానమని తెలుసు. ఆ ప్రధానంగా ఏ గురించి దేని ప్రధానంగా మాట్లాడాలో దాని గురించి ప్రధానంగా మాట్లాడుతూనే వీటన్నిటినీ తన అవగాహనలో భాగం అని మనకు చెప్తారు. చెప్పడం వల్ల ఆయన చూసిన దృక్పథం ఒక సమగ్రతను సంతరించుకుందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక madiga వాదము లేదంటే ఒక బహుజన వాదము ఒక ప్రాపంచిక దృక్పథంగా మారితే ఎట్లా ఉంటుంది? ఒక బహుజనవాదం ఇజ్రాయెల్ యుద్ధం మీద ఏం అభిప్రాయపడుతుంది? ఒక madiga వాదము ఉక్రెయిన్ మీద రష్యా దాడి మీద ఎటువంటి వైఖరి తీసుకుంటుంది అనే వాటికి సమాధానాలు వెతికితే krupakar దగ్గర ఆ సమాధానాలు ఉంటాయి. అన్ని అస్తిత్వోద్యమాల దగ్గర ఆ సమాధానాలు ఉన్నాయని నేను అనుకోను. వాళ్ళకి ఒక్కోసారి వాళ్ళ తాత్కాలికమైన వ్యూహాలు ప్రధానంగా ఉంటాయి. మన భారతదేశంలో ఏది ప్రమాదం అనుకుంటున్నామో, ఏదో చాలా పెద్ద ప్రమాదం అని ఇందాక మన ఈశ్వర్ గారు కూడా చెప్పారు. ఆ పెద్ద ప్రమాదం అనుకుంటున్న దాంతో మన ఉద్యమ ప్రయోజనాల కోసం కలిసి నడవటానికి కూడా సంకోచించని ఉద్యమాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ ఒక madiga ఉద్యమాన్ని అనట్లేదు, దళిత ఉద్యమాన్ని అనట్లేదు, భారతదేశంలో బహుజన ఉద్యమం మొత్తంగా కూడా ఇప్పుడు మతత్వానికి లోబడిపోయే ప్రమాదంలో ఉన్నాం. ఆ సమయంలో మనకు కావాల్సింది ఏంటంటే ఒక మన అస్తిత్వం నుంచి మనం ఎట్లా చూస్తున్నామో ఒక పీడనను కానీ, దోపిడీని కానీ, దానికి సంబంధించిన పరిష్కారాన్ని కానీ దానిని మొత్తంగా విస్తరించగలిగి ఒక సమగ్ర దృక్పథంగా ఎట్లా చేయగలుగుతాము అనేది ఆలోచిస్తే ఆ దృక్పథం krupakar దగ్గర ఉందని నాకు అనిపించింది. అది చాలా చాలా పాజిటివ్ అండ్ చాలా విలువైనటువంటి దృక్పథం. అది దీంట్లో ఆయన నిజానికి చాలా సున్నితమైన విషయాలు, మాల మాదిగల మధ్య ఉండే వైరుధ్యాల గురించి మాట్లాడటం అనేది చాలా సున్నితమైన విషయం. బయట వాళ్ళు మాట్లాడటం ఇంకా సున్నితమైన విషయం. దాంట్లో ఉన్న వైరుధ్యం ఎటువంటిది, ఇందా వైరుధ్యం అనే మాట లూజ్గా వాడుతున్నాను, దాంట్లో ఉండే ఆ సంబంధం ఎటువంటిది అన్నప్పుడు ఇందాక రత్నాకర్ గారు చెప్పిన యూదా ముద్దు అనేది అది అనామలీస్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అనామలీస్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అంతకు మించిన ఎక్స్ప్రెషన్ పోయం నేను చూడలేదు. నిజానికి ఆంధ్ర తెలంగాణ మధ్య కూడా ఉన్నది ఒక రకంగా తెలుగు వాళ్ళు అనే ఒక సమానమైన ప్లాట్ఫామ్ మీద ఇద్దరు సమానంగా లేరు. లేనప్పుడు ఆ అసమానత గురించి మనం ప్రశ్నించాం. ఆ అసమానతను వ్యక్తం చేసే పోయిమ్స్ చాలా వచ్చినాయి. కానీ ఇటువంటి ఎక్స్ప్రెషన్ యూదా ముద్దులో అట్లాగే చాలా చాలా పోయమ్స్లో ఎక్కడ కలుస్తామో, ఎక్కడ విడిపోతాము, ఏ విషయం మీద తనకు ఫిర్యాదు ఉంది, ఏ విషయం మీద ఐక్యత ఉంది, ఎక్కడ తను కలిసి వస్తాను అన్న విషయంలో చాలా స్పష్టత ఉంది కృపాకర్కి. అంటే ఒక ఆవేశానికి, ఒక ఉద్యమానికి సంబంధించిన ఉద్వేగానికి, అట్లాగే దానికి సంబంధించిన దృక్పథానికి సంబంధించిన బాధ్యతని రెండింటి కూడా పోయిటరీలో నిర్వహించడం చాలా కష్టం. దానికి ఈయన పోయిటరీ అంతా కూడా నేను కొంచెం ఆశ్చర్యపోయాను. అన్నీ కలిపి ఒక దగ్గర చదివినప్పుడు ఎంత సరళంగా ఉన్నాయంటే అంత సరళంగా ఉన్నాయి, ఎంత చిక్కగా ఉన్నాయంటే అంత చిక్కగా ఉన్నాయి. ఆ సరళత్వం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన దృక్పథ స్పష్టత నుంచి వచ్చింది. ఆ గాఢత ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన ఆ నిబద్ధత నుంచి వచ్చింది. అంటే ఆయన ఆలోచన పద్ధతి దానివల్ల వచ్చింది. కూడా ఆయన జీవితం నుంచి కూడా వచ్చింది. ఆ ఎక్స్ప్రెషన్ అయితే మాత్రం జీవితం నుంచే వచ్చింది. అంటే మనకు చాలా స్పష్టత ఉంటే తప్ప కవిత్వం ఈ పద్ధతిలో ఈ పోయమ్స్ చూడండి, జాంబవి అనే పోయంలో నిన్ను గిచ్చినోడే నన్ను గిచ్చుతాడు, నేను ఏడుస్తాను. ఓదార్పుకు తావులేని నవ్వు నువ్వు నవ్వుతావు. వాడు నిన్ను గిచ్చినప్పుడు నీ మీద కోపాన్ని తమాయించుకుంటాను నేను. సలుపుతున్న గాయాలతో సహానుభూతి ప్రకటిస్తాను. వాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి, నీ నుంచి నన్ను, మన నుంచి మన వెనక వాళ్ళని కాపాడుకోవాలి. కలిసిరావు, కదలవు, చిక్కుముళ్ళు వేస్తావు. నిన్నెవడో గిచ్చాడని నువ్వు మమ్మల్ని గిచ్చటం ఇదేమి దళితత్వం చిన్నయ్య? కాకతేరిన తప్పట్లో పెద్ద పులి దరువై నీ గుట్టు రట్టు చేయకముందే సిగ్గు తప్పిన నీ సహోదరత్వాన్ని కొంచెం సరిచేసుకో చిన్నయ్య. ఈ సంబోధనాత్మకంగా సంభాషణాత్మకంగా ఉన్న పోయమ్స్ చాలా ఉన్నాయి. పోయం మొత్తంగా కానీ పోయంలో కొన్ని భాగాలు కానీ అది krupakar శైలిలో ఒక భాగం. కానీ దీంట్లో పూర్తిగా ఆయన madiga ఉద్యమ నెరేటివ్ నుంచి మాట్లాడిన పోయమ్స్ కొన్ని గణనీయమైన సంఖ్యలోనే ఉన్నాయి. అది కాకుండా మొత్తంగా తన అస్తిత్వ వేదన నుంచి అర్బన్ నక్సల్స్ని కలుపుకోవడం, అర్బన్ నక్సలైట్స్ కూడా దానిలో భాగం చేసుకుంటాడు. ముస్లింలు కూడా లించింగ్కు బాధితులైన ముస్లింలు కూడా దాంట్లో బాధితులను చేసుకుంటాడు. తర్వాత ఆ బాధితులు అందరితో ఏకీభావాన్ని, సహోదరత్వాన్ని ప్రకటించడంలో ఎప్పుడూ కూడా వెనుకంజ వేయడు. ఇది అస్తిత్వ ఉద్యమాల నాయకత్వ స్థాయిలో ఉండి దాంట్లో క్రియాశీలంగా పాల్గొన్న ఒక ఉద్యమకారుడి నుంచి ఇంత వైవిధ్యాన్ని, ఇంత సమగ్రతని మనం చాలా తక్కువ చూస్తాం. అది krupakar చేసిన కంట్రిబ్యూషన్ అనుకుంటున్నాను. ఇవాళ నిజానికి రిజర్వేషన్ల వర్గీకరణ తీర్పు నేపథ్యంలో ఈ పుస్తకాన్ని చూడాలి అని మనం ఒక కొంచెం కండిషన్ అవుతున్నాం. కానీ నిజానికి ఆ తీర్పు వచ్చి కూడా చాలా కాలం అయింది. దాంతో సంబంధం లేకుండానే ఈ పోయం చాలా విషయాలు చెప్తుంది మనకి. మొత్తం ఇప్పుడు జరుగుతున్న అన్ని పోరాటాలు పంపకాల కోసమే. మూసీ నదీ గర్భంలో గుడిసెలు వేసుకున్న వాళ్ళు వాళ్ళ స్థలాన్ని వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడానికే వేసుకున్నారు. అక్కడ వాళ్ళు కూల్చేసేవాళ్ళు ఆ స్థలాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి, మళ్ళీ గుంజుకోవడానికే కూల్చేస్తున్నారు. ఈ మధ్య మొత్తం ఈ పోరాటాలన్నీ కూడా గుంజుకోవటానికి, క్లెయిమ్ చేసుకోవడానికి, ఏదో రకంగా పొందటానికి మనుషులు చేస్తున్న పోరాటాలే. ఈ పోరాటాలు సామాజికంగా రూపంలో వచ్చినప్పుడు అది వాటి వ్యక్తీకరణలు మరో రూపంలో ఉంటాయి, ఇంకొక భిన్నంగా ఉంటాయి. ఆ అన్ని నేపథ్యాల్లో చూసినప్పుడు ఇవాళ భారతదేశం ఏ స్థితిలో ఉందో ఆ స్థితిలో ఎటువంటి ఆలోచన కావాలో, పంచుకోవటం అంటే రీడిస్ట్రిబ్యూషనే, పునఃపంపిణీ.
మన మొత్తం మానవ సమాజం యొక్క వనరులని, మన సంపదని, మన జ్ఞానాన్ని, మనం చూస్తున్నటువంటి మొత్తం ఏదైతే భోగభాగ్యాలు అంటున్నామో వాటన్నిటికి సంబంధించిన వాటిని సహేతుకమైన పునఃపంపిణీ కోసం మనుషులు ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలో భాగమే అస్తిత్వ పోరాటాలు కూడా. ఆ విషయం దానికి సంబంధించిన స్పష్టత కలిగినందుకు, అది స్పష్టంగా చెప్పినందుకు, బలంగా చెప్పినందుకు కృపాకర్ని అభినందిస్తున్నాను. నేను యాక్చువల్గా ఈ సభలో ఉందామని మాత్రమే వచ్చాను, ఈ కార్యక్రమంలో హాజరు వేయించుకుందామని. కానీ ఆవిష్కరణలో కూడా నన్ను భాగం చేసినందుకు thank you.